నమస్కారం, B NEWS CHANNEL కు స్వాగతం. నేను మీ సంధ్య. నీలో దీపం వెలిగించు, నీవే వెలుగే వ్యాపించు అన్న హజరత్ సయ్యద్ బాబా ఖాదర్ వలి మాట అనుసరించిన ప్రజలందరూ సమాజానికి సేవ చేయాలని డాక్టర్ ఎండి ఖలీలుల్లా షరీఫ్ పిలుపునిచ్చారు. విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ అనుబంధ సంస్థ అయిన Dean Van Leeuwen Center for Peace Studies నుంచి డాక్టర్ ఎండి ఖలీలుల్లా షరీఫ్కు ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అవార్డు వరించింది. ఆ సంస్థ ఎగ్జిక్యూటివ్ డాక్టర్ చల్లా కృష్ణవీర్ అభిషేక్ ఈరోజు బాబా మెట్ట వద్ద ఉన్న హజరత్ సయ్యద్ బాబా ఖాదర్ వలి దర్బార్ ప్రాంగణంలో ఈ అవార్డును ఎండి ఖలీలుల్లా షరీఫ్కు ప్రదానం చేశారు. ప్రపంచంలోని సూఫీ ఆధ్యాత్మిక విధానాల ద్వారా సమాజాన్ని ప్రభావితం చేస్తూ శాంతిని స్థాపిస్తున్న వారికి Andhra University Dean Van Leeuwen Center for Peace Studies ఇచ్చే స్పిరిచువల్ సైంటిస్ట్ అవార్డు సూఫీ డాక్టర్ ఎండి ఖలీలుల్లా షరీఫ్కు ప్రదానం చేస్తున్నట్టు సంస్థ ప్రతినిధులు తెలిపారు. బాబా మెట్ట వద్ద ఉన్న హజరత్ సయ్యద్ బాబా ఖాదర్ వలి దర్బార్లో ఈ అవార్డు ప్రదానోత్సవం జరిగింది. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత డాక్టర్ ఎండి ఖలీలుల్లా షరీఫ్ మీడియాతో మాట్లాడుతూ, గాయపడ్డ హృదయాలను ఆదరించి మాతృమూర్తి వలె చేద- చేరదీయడమే సూఫీ సిద్ధాంతమన్నారు. హజరత్ సయ్యద్ బాబా ఖాదర్ వలి క్షేత్రం అనేది అనాథల క్షేత్రమని, జీవితంలో ఓడిపోయి సొమ్మసిల్లిపోయిన ప్రజలను ఈ క్షేత్రం అక్కున చేర్చుకుని ఆదరించి వాళ్ళు మరలా స్వస్థత పొంది వారి జీవితాన్ని గాడిలో పెట్టడమే తమ లక్ష్యమని అన్నారు. ఈ క్రమంలో ఎన్నో అవార్డులు వచ్చినా అవన్నీ ఆ భగవంతుని కృపగా భావించి మా సేవల్ని మరింత వ్యాప్తి చెందించడమే ధ్యేయంగా పనిచేస్తామని తెలిపారు. Andhra University Dean Van Leeuwen Center for Peace Studies executive doctor Challa Krishnaveer Abhishek మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా శాంతిని స్థాపించే వారికి ఈ అవార్డునివ్వడం జరుగుతుందన్నారు. దీనిలో భాగంగానే సూఫీ విధానాల ద్వారా మతాలకు అతీతంగా ప్రజల శాంతిని నెలకొల్పుతున్న డాక్టర్ ఎండి ఖలీలుల్లా షరీఫ్ను అవార్డుకు ఎంపిక చేశామన్నారు. అదేవిధంగా హజరత్ సయ్యద్ బాబా ఖాదర్ వలి గొప్పతనం గురించి, ఆయన మహిమల గురించి రచించిన పుస్తకాన్ని కూడా డాక్టర్ ఎండి ఖలీలుల్లా షరీఫ్ చేతుల మీదుగా ఆవిష్కరించామన్నారు. ఈ కార్యక్రమంలో చల్లా కృష్ణవీర్ అభిషేక్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు Dean Levin Center for Peace Studies University నుంచి మన చల్ల అభిషేక్ గారు, కృష్ణవీర్ గారు మా పుణ్యక్షేత్రానికి చేయడం జరిగింది. భారతదేశంలో అనేక సూఫీ కేంద్రాలు ఉన్నాయి. సూఫీ అంటే హృదయ పవిత్రత. సూఫీ అంటే గాయపడ్డ హృదయాలు, గాయపడ్డ హృదయాల బాధను గుర్తించడం. సూఫీ అంటే ఒక మాతృ హృదయం. సూఫీజం అంటే ఒక తండ్రి స్పర్శ.
ఇప్పుడు ఈ అభిషేక్ గారు ప్రపంచవ్యాప్తంగా పీస్ అంటే విశ్వశాంతి మీద వీరు పనిచేస్తున్నారు. భారతదేశంలో ఉన్న క్షేత్రాల్లో ఉత్తరాంధ్రలో ప్రసిద్ధిగాంచిన ఖాదర్వలి బాబా పుణ్యక్షేత్రం అంటే ఇది ఒక అనాథల క్షేత్రం అనొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆకలికి ఆహారం, ఆకలి అయితే గుర్తొచ్చేది ఖాదర్ బాబా, ఖలీల్ బాబు. మరి ఇక్కడ ఎన్నో గాయపడ్డ హృదయాలు, నలిగిపోయిన జీవితాలు, ఓడిపోయిన ఓడిపోయి సొమ్మసిల్లి దారి తెన్నులేని పరిస్థితుల్లో మా దగ్గరకు వచ్చి వాళ్ళు స్వస్థత అంటే మానసిక బలాన్ని చేకూర్చుకొని మళ్ళీ జీవితాన్ని రీస్టార్ట్ చేస్తున్నారు. ఇదంతా ఒక దైవ కృపతో జరుగుతుంది. మేము చేస్తుంది ఏం లేదు, ఇక్కడ దైవం వెనక నుంచి నడిపిస్తుంది. మా చేతులు మా చేతుల్లో దైవం అస్త్రంగా వాడుకుంటుంది, మానవ సేవకు సేవకు ఉపయోగిస్తుంది. మరి ఇటువంటి క్షేత్రాన్ని ఒక పవిత్ర పుణ్యక్షేత్రంలో ఉన్న సేవలను గుర్తించిన లీవన్ సెంటర్ ఆఫ్ స్టడీస్ వాళ్ళు ఈరోజు స్పిరిచువల్ సైంటిస్ట్గా ఈ అవార్డు అందజేయడం జరిగింది. అవార్డులు ఎన్నో వస్తుంటాయి. అన్నిటికన్నా గొప్పది ఒక గాయపడ్డ హృదయాన్ని పైకి లేపడం, కూలిపోయిన మనిషిని పైకి లేపడం, నలిగిపోయిన కుటుంబాన్ని నిలబెట్టడం. అనాథలు ముఖ్యంగా అనా ఈరోజు రక్త సంబంధాలు బలహీనపడిపోయి తల్లిదండ్రులు రోడ్డు మీద పడుతున్నారు. మరి అటువంటి వారిని బిడ్డలు ఆదరించాలి. కుటుంబ బంధాలు బలంగా ఉండాలి, ప్రేమతత్వం కుటుంబాల్లో ఉండాలి, తల్లిదండ్రులు ప్రేమించాలి, వృద్ధులను ఆదరించాలి. భారతదేశం బాగుండాలంటే ఇవన్నీ చేయాలి. ఇవి చేయకుండా భారతదేశం బలంగా ఉండటం అనేది అసాధ్యం. దయచేసి మనం అందరం కుటుంబ బాధ్యత తీసుకుందాం, తల్లిదండ్రులను ప్రేమిద్దాం, గౌరవిద్దాం, వారి మాటను శిరసావహిద్దాం. ఇది కనుక మనం ఈ ఒక్క పాయింట్ తల్లిదండ్రుల మాట విని వారిని మనం మన గుండెల్లో పెట్టుకుంటే, ఎందుకంటే వాళ్ళు వారసత్వ సంపదలు చేస్తే భారతదేశం సస్యశ్యామలంగా ఉంటుంది. ఈ అవార్డు ప్రకటించిన అభిషేక్ గారికి, ఆ యూనివర్సిటీకి, మరి దానికి అనుసంధానమైన ఆంధ్ర యూనివర్సిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ సూఫియిజం, నీలో దీపం వెలిగించు, నీవే వెలుగు వ్యాపించు. నీలో దీపం వెలిగించు, నీవే వెలుగు వ్యాపించు. ఒక మనిషి మరొక మనిషికి సహాయపడాలి, ఉపయోగపడాలి. ఇంకొక మనిషికి బాధల్లో గొడుగులా మారాలి. మనందరం ఇలా ఉంటే ప్రపంచంలో మన భారతదేశం భూదేవికి కిరీటంలా ఉంటుంది. నమస్తే.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ చల్లా కృష్ణవీర్ అభిషేక్. ఆంధ్ర యూనివర్సిటీలో Dean Van Leeuwen Center for Peace Studies అని ఒక ఆర్గనైజేషన్, ఒక సెంటర్ పెట్టాము. ఆ సెంటర్ కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా ఉన్నాను. ఈక్యూ ఫర్ పీస్ అని ఒక ఇంటర్నేషనల్ ఎన్జిఓ ఏదైతే యుఎస్ లో ఉందో, వాళ్ళు ఆంధ్ర యూనివర్సిటీ కొలాబరేట్ అయి స్టార్ట్ చేసిన సెంటర్ ఇది. సో మే ఏంటంటే పీస్ స్టడీస్ మీద, స్పిరిచువాలిటీ మీద, ఇన్నర్ పీస్ మీద, వరల్డ్ పీస్ మీద ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళని సత్కరించుకుంటున్నాము. మెయిన్ గా ఏంటంటే మా అందరికీ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్న వాళ్ళందరికీ మాకు చాలా క్లోజ్ ఎవరంటే హజరత్ కాదర్ వల్లి బాబా గారు. నిజంగా ఆయన సూఫీ దారి ఏదైతే ఉందో దాంట్లో పయనించిన వాళ్ళందరూ వరల్డ్ పీసే కాదు, ఇన్నర్ పీస్ కూడా పొందారు. సో ఆ పరంపరని ముందు తీసుకొస్తున్న గురుగారు షరీఫ్ గారిని మేము మా స్పిరిచువల్ సైంటిస్ట్ అవార్డుతో ఆయన సత్కరించుకోవడం జరిగింది. ఆయనకి మేము ఇవ్వడం ఏంటంటే మా భాగ్యంగా భావిస్తున్నాము. It's it's we deem it an honour and privilege. And అది కాకుండా రెండేళ్ల క్రితం నేను దర్గాకు వచ్చి ఒక మొక్కు మొక్కుకున్నాను. ఆ మొక్కు తీరింది. ఆ టూ ఇయర్స్ నా స్పిరిచువల్ జర్నీ ఏదైతే ఉందో బాబా వారితో, దాన్ని పుస్తక రూపంలో నేను రాయడం జరిగింది. అది కూడా గురువు గారు షరీఫ్ గారు లాంచ్ చేశారు. సో అందులో నా ఎక్స్పీరియన్సెస్, నేను కోరుకున్న కోరిక తీరడం. ఎందుకంటే నేను చాలా హాస్పిటల్స్కి వెళ్ళాను, చాలా మందులు వాడాను. ఎప్పుడు అవి ఏం చేసినా ఇంకా తీరదు అనే పరిస్థితికి వచ్చినప్పుడు స్పిరిచువాలిటీ ఒక్కటే తీర్చగలదు, అదొక స్ట్రెంగ్త్ ఇవ్వగలదు. ఆ స్పిరిచువల్ స్ట్రెంగ్తే ఇప్పుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. ఈ పుస్తకం రాసేలా చేసింది, నన్ను పూర్తిగా నాకు స్వస్థత కల్పించింది. అండ్ నిజంగా బాబా వారిని నమ్ముకున్న వాళ్ళందరూ ఎప్పుడూ హాయిగా ఉంటారు, ఇన్నర్ పీస్ తో ప్రశాంతంగా ఉంటారు. సూఫీ మార్గం అనేది భారతదేశమే కాదు, ప్రపంచం మొత్తం వ్యాపించాలని నేను ఆశిస్తున్నాను.